నా భర్త చనిపోయి సంవత్సరంలో తినేదానికి కూడా మాకు కష్టంగా ఉంది సార్. ఒకదాన్ని నేను పనిచేసి ఒక రోజు ఉంటే ఒక రోజు లేదు సార్ మాకు తినేదానికి. దయచేసి మీరు సాయం చేయండి సార్. నాకు చాలా కష్టంగా ఉంది సార్. పిల్లలతో కూడా నేను చాలా ఇబ్బంది పడుతుంటా. పిల్లలను కూడా హాస్టల్లో చేరుకునే సార్. నెలకు ఒక పారి పోయేదానికి కూడా నా దగ్గర డబ్బులు ఉండడం లేదు సార్. ఒకదాన్ని పని చేసి ఇంతమంది సాగాలంటే నాకు కాలేదు సార్. ఏదన్నా తినడానికి సాయం చేయండి సార్ నెల నెల.
నమస్తే అమ్మా. నమస్కారం అందరికీ. కష్టాల్లో ఉన్న నిరుపేద కుటుంబాలకు అండగా శ్రీ వినాయక ఫౌండేషన్ నిరంతరము ఉంటుందనే నిదర్శనం మనం ఈరోజు చేసే కార్యక్రమము. ఈమె పేరు పుష్పవతి. ఈమె వచ్చేసి ముత్తరాజపల్లి గ్రామము. ఈమె భర్త సంవత్సరం క్రితము క్యాన్సర్తో చనిపోవడం జరిగింది. సో ఈమెకు వచ్చేసి లైవ్ లో చూస్తున్న ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ రోజు నుంచి ఈమె పరిస్థితి చాలా దినదినంగా ఉంది. రోజువారీ చివరి ముగ్గురిని స్కూల్కి పంపించాలా, ఈమె ఒక్కతే పనికి వెళ్ళి వాళ్ళ జీవనం సాగించాలి, చాలా కష్టంగా ఉంది. ఇదే విషయాన్ని చాలా సార్లు అన్న నాకు రోజువారీ జీవనం జరగలేదు, తిన్నా లేదని చాలాసార్లు శ్రీ వినాయక ఫౌండేషన్కు ఆమె ఫోన్ ద్వారా చెప్పి చాలాసార్లు బాధపడుతూ ఏడుస్తా తన కష్టాన్ని చెప్పుకోవడం జరిగింది. ఇక్కడ చూస్తే చాలా బాధగా ఉంది. చూడి, ఒక తల్లి ముగ్గురు పిల్లలు దాకాలంటే ఎంత కష్టంగా ఉందో ఒకసారి చూసే అందరూ ఆలోచన చేయండి. వాళ్ళ ముగ్గురిని అంత కష్టపడుతూ కానీ పనికి వెళ్తూ కానీ ఆమె ముగ్గురిని చదివిస్తుందంటే మనందరం హ్యాట్సాఫ్ చెప్పొచ్చు. కనీసం కొంతవరకే సరే ఆమెకి ఏదో ఒకటి కష్టాల్లో మనం తోడుగా ఉండాలి, మనం అండగా ఉండాలనే ఆలోచనతో మన ఇదే విషయాన్ని దాతలు శ్రీ కుమారస్వామి చంద్రకళ దంపతుల దృష్టికి తీసుకోవడంతో మన లైవ్ లో చూస్తున్న గ్రాసరీస్, నిత్యావసర వస్తువులు అంటే రోజువారీ జీవనానికి ఇబ్బంది లేకుండా, చూడండి, రోజువారీ ఇబ్బంది లేకుండా లైవ్ లో చూసే గ్రాసరీస్ అన్ని, నిత్యావసర వస్తువులన్నీ కొంతవరకు సరే తినడానికి ఉపయోగపడుతుంది. ఇవన్నీ అందివ్వడంతో ఈ రోజు చూడి మన ముత్తరాసపల్లి గ్రామం వచ్చి ఈమె పుష్పవతి ఇంటి దగ్గరకు వచ్చి ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. పెద్ద సాయం కాదు, ఇబ్బంది లేకుండా కొద్ది రోజులు సరే వాళ్ళు ధైర్యంగా ఈ సమాజంలో బలంగా నిలవడానికి మాత్రమే ఉపయోగపడతాయి. ఇంకా తల్లికి చాలా కూడా సాయం చేయాలి. ఈ గొప్ప సాయం చేసిన శ్రీ కుమారస్వామి చంద్రకళ దంపతులకు భగవంతుని ఆశీస్సులా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ కుటుంబం కొద్ది రోజులు సరే ఆనందంగా తినేదానికి మీరు చేసే చిన్న సాయం ఎంతో ఉపయోగపడుతుంది సార్. అలాగే చూసే ప్రతి ఒక్కరు మిత్రులందరూ, ఇంకా మీరందరూ శ్రీ వినాయక ఫౌండేషన్కి ఇట్లా సపోర్ట్ చేస్తే కానీ ఇటు పేద కుటుంబాలకు ఎన్నో రకాలుగా మనము సాయం చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. Thank you. జై హింద్.
సార్, మీకు ధన్యవాదాలు సార్. మాకు ఈ సాయం చేసినందుకు, మాకు తిండి పెట్టేటట్టు చేసినారు సార్. మీరు చల్లగా ఉండి మాకు ఇంకా సాయం చేస్తే ఇంకా మంచిది సార్.
చాలా ఇబ్బంది ఉన్నాం, మాకు సహాయం చేసినందుకు thanks. Thank you sir, మా సహాయం చేసినారు. Thank you sir.